Hi all, Godavari స్టైల్లో చింతకాయ నెత్తల కర్రీ చాలా యమ్మీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపించే రెసిపీ ఇది. పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే ఈ బుజ్జి చేపల కర్రీని ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. ఈ కర్రీ చాలా ఈజీ అండి. ఏది ఎంత వేయాలో తెలిస్తే ఈజీగా చేసేస్తారు. నేను ఇక్కడ 1 కేజీ వరకు నెత్తలు తీసుకున్నాను. అందులోకి 250 గ్రామ్స్ వరకు చింతకాయలు, 5 వరకు మిర్చి అండ్ 4 పెద్ద ఆనియన్స్ తీసుకోండి. వాటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్గా చేయకండి, కర్రీ బాగోదు. ఇప్పుడు కర్రీ చేసేది ఎందులో చేస్తే అది ఒక ఆ బౌల్ తీసుకొని అందులో బాగా క్లీన్ చేసుకున్న మెత్తలు వేసుకోవాలి. అందులోనే గ్రైండ్ చేసుకున్న చింతకాయ, ఆనియన్, మిర్చి పేస్ట్ కూడా వేసుకొని అందులో సాల్ట్, కారం, పసుపు, ధనియా పొడి అండ్ ఆయిల్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పీసెస్ బాగా మ్యారినేట్ అవుతాయి. అందులో కొన్ని వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి కరివేపాకు వేసుకొని cook చేసుకోవాలి. దగ్గరకు వచ్చేంత వరకు cook చేసుకోండి, అంతే సింపుల్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. And don't forget to subscribe to my channel. Thanks for watching this video.